Hello, welcome to crazy candy. ఆకుకూర చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 9 రకాల ఆకుకూరలు కలిపి ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకోండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తినేస్తారు. రైస్లోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుందన్నమాట. 9 రకాల ఆకుకూరలు అయితే నేను తీసుకున్నాను. వీలైతే మునగాకు దొరికితే అది కూడా మీరు తీసుకోండి. పాలకూర అయితే 3 కట్టలు, చుక్కకూర 3 కట్టలు, నెక్స్ట్ తోటకూర కూడా 3 కట్టలు తీసుకున్నాను. ఒక కట్ట కొత్తిమీర అండి, అండ్ ఒక కట్ట పుదీనా అయితే తీసుకున్నాను. 2 కట్టలు గోంగూర తీసుకున్నానండి. కొంచెం కరివేపాకు, 3 కట్టలు బచ్చల కూర అండి ఇది, అండ్ 2 కట్టలు అయితే మెంతికూర తీసుకున్నానండి. అన్నిటినీ బాగా వాష్ చేసేసి సన్నగా తరిగైతే ఇలా పక్కన పెట్టేసుకోండి. ఈ కర్రీ వచ్చేసి నేను 8 మెంబర్స్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి అయితే రెడీగా పెట్టుకోండి. 2 ఆనియన్స్, 5 పచ్చిమిర్చి, 7 టొమాటోస్ని అయితే తీసుకొని నిలువుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. టొమాటోస్ ఎక్కువ ఉంటే బాగుంటుందన్నమాట. పల్చగా ఉండే బాండీని అయితే తీసుకోండి. మందంగా ఉంటే ఆకుకూరలో నుంచి ఎక్కువ వాటర్ ఊరిపోతుందండి. అప్పుడు కర్రీ అనేది జావ జావగా వస్తుంది, అంత బాగుండదనమాట. అందుకనే పల్చటి పాత్రను అయితే తీసుకోండి. కొంచెం అందులో జీరా వేసుకోండి. నెక్స్ట్ 10 నుంచి 15 వెల్లుల్లి రెమ్మలైతే నేను వేసుకున్నానండి. నెక్స్ట్ మనం కట్ చేసుకున్న టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ అయితే ఇందులో వేసేసుకోండి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరను కూడా ఇందులో వేసుకోవాలి. ఒకవేళ పాత్ర సరిపోకపోతే కొంచెం సర్దుకొని లోపలికి అంచేసి ఆకుకూరనైతే ఉంచుకోవాలన్నమాట. నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేసుకోండి. కొంచెమే సరిపోతుందండి, ఎందుకంటే నెక్స్ట్ తాలింపు కూడా వేయాలి, అందులో కూడా ఆయిల్ వేస్తాం కాబట్టి కొంచెం అయితే సరిపోతుందన్నమాట. స్టవ్ని నెక్స్ట్ హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ అయితే డిస్టర్బ్ చేయకుండా అట్లా వదిలేయండి. ఆకుకూర చక్కగా మనకి ఉడికిపోతుంది. 15 మినిట్స్ తర్వాత మూత తీసైతే చూద్దామండి. ఆకుకూర చక్కగా అయితే మగ్గిపోయింది. ఆకుకూర ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి, త్వరగా అయితే మగ్గిపోతుంది. వాటర్ అంతా ఇంకిపోతుంది చూసారా. నెక్స్ట్ కొంచెం పసుపునైతే వేసుకుందామండి. నెక్స్ట్ కొంచెం కారంనైతే వేసుకుందాము. పచ్చిమిర్చి వేసాం కదా, కారాన్ని అయితే అడ్జస్ట్ చేసుకొని అయితే వేసేసుకోండి. ఇలా ఈ కారం అంతా మొత్తానికి మనకి ఆకుకూరకి పట్టేలాగా అయితే ఒకసారి ఇలా మొత్తం కర్రీ అంతా తిప్పుకోండి. కర్రీని అస్సలు మాడనివ్వద్దండి, టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుంది. ఎక్కడైనా టొమాటోలు ఇలా ముక్కలు ముక్కలుగా కనిపిస్తే మాత్రం గరిటతో చిదిమేసేయండి. అప్పుడు టొమాటో అనేది చక్కగా మగ్గిపోతుందనమాట. మనకెక్కడ పీసెస్ పీసెస్గా లేకుండా అయితే ఉడికిపోతుందండి. ఆకుకూర హెల్త్కి చాలా మంచిది కాబట్టి వారానికి ఒక్కసారైనా ఇలా ఆకుకూరలన్నీ కలిపేసి కర్రీ ప్రిపేర్ చేసుకోండి. ఒక పూట రైస్లోకి తింటే ఒక పూట రోటీలోకి అయితే తినేసేయచ్చు అనమాట. ఆకుకూరనైతే ఎప్పుడు మిస్ చేసుకోకండి, చాలా అంటే చాలా హెల్దీ అనమాట.
కర్రీ నచ్చక చాలామంది తినరు. ఇలా చేసుకుంటే మాత్రం కర్రీ ఖచ్చితంగా మీకైతే డెఫినెట్గా నచ్చుతుందండి. నెక్స్ట్ సాల్ట్ వేస్తున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోండి. ముందైతే నేను వేయలేదండి, ఎందుకంటే ఆకుకూర ఉడుకుతున్నప్పుడు చాలా వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. అప్పుడు మనం సాల్ట్ వేసామంటే ఇంకా ఇంకా వాటర్ అనేది రిలీజ్ అయిపోయి కర్రీ అనేది జోరుగా అయిపోతుంది. కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, కర్రీ అయితే చిక్కబడిపోయింది. ఇంకా మనకి సరిపోతుందన్నమాట. ఇలా ఉంటే స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకొని ఒక్కసారి పప్పు గుత్తితో అయితే మెదుపుకోండి. నెక్స్ట్ తాలింపు పెట్టేసుకుందామండి. జనరల్గా మెదుపుకోవాల్సిన అవసరం అస్సలు రాదండి. కూర వండేటప్పుడే చక్కగా అయితే మనకి మగ్గిపోతుంది. చిన్న బాండి తీసుకొని అందులో అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ నేనైతే గ్రౌండ్నట్ ఆయిల్ యూస్ చేస్తానండి. కొంచెం ఆవాలు వేసుకోండి. ఆవాలు చిట్పట్ అనేదాకా వెయిట్ చేయాలండి, లేకపోతే పంటి కింద పడితే చాలా చేదుగా అనిపిస్తాయి అన్నమాట. నెక్స్ట్ కొంచెం సాయిపప్పును వేస్తున్నానండి. అది కొంచెం ఫ్రై అయ్యాక నెక్స్ట్ కొంచెం జీలకర్రను అయితే వేసుకోండి. జీలకర్ర కూడా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి 2 వెల్లుల్లి రెమ్మలు అయితే వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక 5 ఎండుమిర్చిని అయితే వేసేసుకోవాలండి. నెక్స్ట్ కొంచెం కరివేపాకును కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఆయిల్లో ఫ్రై అయితే కరివేపాకు చాలా బాగుంటుందన్నమాట. సాయిపప్పు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వస్తే సరిపోతుందన్నమాట. స్టవ్ ఆఫ్ చేసి మనం ఉడికించుకున్నాం కదా, దాన్ని అయితే ఒక గిన్నెలోకి తీసేసుకోండి ఆ కూరని. ఇప్పుడు ఈ తాలింపును కూడా ఇందులో వేసి ఒకసారి మొత్తాన్ని కలియబెట్టేస్తే కర్రీ రెడీ అయిపోతుందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఖచ్చితంగా అయితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో నాకైతే పిన్ చేయండి. కర్రీలోకి మంచిగా వడియాలో, అప్పడాలో, ఆమ్లెట్ అయితే ఇంకా బాగుంటుందన్నమాట.